ఫోటో తీలే నేను ముందు తమ్మి ఫోన్ చేస్తాడు ఫోటో తీలే.
కొట్టేది ఉండండి రా రే, ఏంటి రే రజా, ఏ రజా, రే రజా, కొట్టలేదుండ్రా, కొట్టలేదుండ్రా, కొట్టలేదుండ్రా. పెద్దయ్యా ఉండు పెద్దయ్యా, నేను మాట్లాడతాను కదా, ఉండు పెద్దయ్యా, ఉండు పెద్దయ్యా. పెద్దయ్యా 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 ఉండు పెద్దయ్యా, పెద్దయ్యా నీ కాలు ఉండు పెద్దయ్యా.
దావటి వస్తాను.
అల్లుడా పెద్దలు వాళ్ళు మాట్లాడతారు కదా, ఎల్రా మీరు అంతా
దావటి వస్తాను.
మొట్ట పొట్టుకొని మొత్తానంటే వానికి ఎంత తాకత్తు.
దావటి వస్తాను, ఏం పట్టినారంటే
దావాటి వస్తాంటే అంటే మీ గురించి ఏమైనా మాట్లాడతాడా?
కింద ఇంటి మీద చేయాలా?
పక్క.
నా పేరు ఉమాదేవి, వెంకటేశ్వరం గ్రామం, శాంతిపురం మండలం, దండుకుప్పం పోస్టు. మా అమ్మమ్మ వాళ్ళు గొడవలు పడతాండ్రి భూమి గురించి. ధర్మకర్త అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఊరికి వచ్చి వీడియో తీస్తా అంటే ఎందుకు తీస్తున్నారు అని అడిగితే, ఆ అక్క ఒక అక్క ఆపరేషన్ చేసుకుంది. మా పిన్ని ఆపరేషన్ చేసుకుని అక్కని కొట్టేసి ఎందుకు కొడతాను అని అడిగితే మమ్మల్ని అంతా జుట్లు పట్టుకొని గోడలకేసి కొట్టేసి వాళ్ళ వాళ్ళ అన్న తమ్ముళ్ళు వాళ్ళ కొడుకులు పిలిపించినారు. పిలిపించిన తర్వాత వాళ్ళంతా యూత్ అబ్బాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉంటారు. వాళ్ళంతా బాగా కొట్టేసి మమ్మల్ని చిన్న పిల్లలను కూడా చూడకుండా కొట్టేసినారు. కుక్కును ఒకటి చంపేసి పారేస్తాను. మా తాత కాళ్ళు చేతులు లేవు నడిచేదానికి. ఆ కుర్చీ మీద కూర్చుంటే ఆయప్పని కొట్టేసి కిందకంతా దుబ్బేసిండారు. మా పిన్ని ఒక అక్క ఉంది, ఆ యొక్క ఎందుకు చిన్న పిల్లల్ని కొడుతున్నారు, ఆ యొక్క అడ్డం వస్తే ఆ యొక్కని మొత్తేసినారు బాగా. ఆ యొక్క ఆపరేషన్ ఆ యొక్క ఫోర్ మంత్స్ అవుతుంది ఆపరేషన్ చేసుకొని, ఆకుని బాగా కొట్టేసినారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు గొడవలు పడుకొని పిల్లల్ని అంతా కొట్టేసి కుక్కులను చంపేసి చాలా ఇది చేస్తున్నారు ఊర్లో. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయి టెన్ ఇయర్స్ అవుతుంది. మా అమ్మమ్మ దగ్గర ఉన్న మా అమ్మమ్మకి ఏమన్నా అయితేనేమని అడ్డం పోతే వాళ్ళకి మమ్మల్ని అంతా చేరుకొని కొట్టినారు, చిన్న పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా అనేసి చాలా వరస్ట్ మాటలంతా మాట్లాడారు. కంప్లీట్ అంతా ఇచ్చిండాము. ఎస్ఐ సారు ఏమి రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు. ఇంకా ఇంకా వాళ్ళ వాళ్ళకే సపోర్ట్ చేస్తానట్లున్నారు మేము చూస్తే కూడా కొంచెము. బూదుగూరు పోలీస్ స్టేషన్.
అది నా పేరు పార్వతమ్మ, వెంకటేశ్వరం గ్రామం అది.
చెప్పు.
బావికాడ మేము ఉండేది కాపురం, మా ఊర్లో లేదు.
అక్కడ జమీన్లో ఎయిర్ పోస్ట్ పోతుందనేసి వాళ్ళు ఎవరో సర్వే వాళ్ళు వచ్చిండ్రి. మా పాప ఒకటి, మా మరిది భార్య ఒకటి ఇప్పుడు ఆ ఊరు పెద్ద మనిషిని పెట్టుకొని పదహైదేళ్ళ నుంచి వంటనే ఉండిపోయింది. ఆ పాపకి ఒక ఎకరా భూమి ఇచ్చిందాము, ఒక ట్రాక్టర్ ఇచ్చిందాము, ఇరవై ఐదు లక్షలు దుడ్డు ఇచ్చిందాము, మొత్తం ఒక ఇల్లు ఇచ్చిందాము. అంతిట్లో ఆ పాప ఉండిపోకుండా ఇంక ఈడ ఒక మూడు ఎకరాలు ఉంటే అది మా మరిది పైనే ఉండేది. దానిన్న మేము యావదో చేసుకుందామంటే దాంట్లో బాగా అనుకని వచ్చి మమ్మల్ని ఆ పాప కూడుకొని చూడు వాళ్ళ ఇంటి వాళ్ళు పిలిపించి మమ్మల్ని కొట్టించింది సార్. మాకు ఎవరూ లేరు బావికాడ. మా ఇంటి రెండు కాళ్ళు లే, రెండు చేతులు లే. చల్లాపిరే కొట్టినోడే, రామదాసు కొట్టినోడే, తిమ్మరాజు కొట్టినోడే, శ్రీనివాసుడు కొట్టినోడే, రాధాకృష్ణ గడు కొట్టినోడే, రఘు కొట్టినోడే, వాడు ఢిల్లీపు గడు కొట్టినోడే, అంతే వాళ్ళు నరేష్ వీళ్ళందరూ చేరి మమ్మల్ని నన్ను కొడతా అంటే మా పిల్లోళ్ళు, మా ముద్దు కూతురు, మా పాప ఆపరేషన్ చేసుకొని ఇంకా నెల కూడా కాలేదు సార్. ఆ పాప కానీ అడ్డం వచ్చేకొనికి ఆ బిడ్డను కొట్టేస్తారని నేను పోతే నన్ను పట్టుకొని ఇంటి సందులో వేసుకొని గోళ్ళకంతా తలకాయలు గుద్దేసి ఆ పాపని ఇసిరి తెన్ని, ఈ బిడ్డలంతా మొత్తి తెన్ని, మా ఇంటి ముందు కుక్కుంటే కూడా కుక్కుని కూడా కొట్టి చంపేసినారు సార్.